మరి నువ్వేడ రావాలి మరి నీకే రావాలా?
ఏం చెప్పు ఇది. హాయ్ ఫ్రెండ్స్, మనము ఈరోజు కృష్ణా పరివార ప్రాంతమైనటువంటి దిగువనున్నటువంటి మోరతోట లాకుల్ దగ్గర మనం ఉన్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇది కృష్ణా నదిలో వాటర్ మొత్తము దిగువ ఉన్నటువంటి సముద్రం వైపు పరుగులు తీస్తుంది కృష్ణమ్మ. చూడండి, అదిగోండి ఇక్కడ ఉన్న లాక్ ఒకటే లాక్ ఇక్కడ. ఇది ఈ వాటర్ అంతా పంట పొలాలకి వాడుకున్నంత మట్టికి వాడుకుని మిగతాది మొత్తం సముద్రంలోకి వెళ్ళిపోతుంది.
ఇక్కడ వేసేవాడు ఏంటి గేటు?
ఆ,
బ్రిటిషోడు.
రైట్ రా, చెట్టు కిందకి వెళ్ళరా.
ఆ,
వదులు మెల్లగా
ఆ. దగ్గరికి వెళ్దాం వాడికి. ఎందుకు అదే దగ్గరికి వచ్చింది.
దగ్గరికి వెళ్దాం.
చెప్పు.
ఇది తీయండి. పం పద్దెనిమిది వందల యాభై సంవత్సరం అంటే స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ వారి పరిపాలనలో మన భారతదేశం ఉన్నది.
ఆడ.
ఈ కృష్ణా ఆయకట్టు ప్రాంతంలో అటువంటి ఈ నీరుని, సముద్రం వైపు పరిగెడుతున్న నీరుని ఇక్కడ ఒక లాకులాగా ఏర్పరిచారు బ్రిటిష్ వాళ్ళు. ఈ కట్టడం చూడండి, ఎంతో అత్యాధునికమైన కట్టడం ఇది. చాలా ఇప్పుడు కట్టే గోడలను పోల్చుకుని చూస్తే చాలా అత్యాధునిక కట్టడాలు. రాయితో చుట్టూరు ఇక్కడ ఉన్నటువంటి వాటర్ ఫ్లోయింగ్ కానివ్వండి, నెక్స్ట్ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ కట్టుబడి విధానాన్ని బ్రిటిష్ వారు ఎంతో సుందరంగా అక్కడ ప్రకాశం బ్యారేజీ దగ్గర ఉన్నటువంటి అక్కడ కాటన్ దొర ఎట్లా కట్టాడో సేమ్ ఇదే కట్టుబడి ఇక్కడ నిర్మితమైన చుట్టూరు ఈ వాటర్ కృష్ణ. కానీ ఇది నేటికి శిథిలావస్థానికి చెందింది. డోర్లు మొత్తం దెబ్బతిని డోర్లు మొత్తం దెబ్బతిన్నాయి. ఆ నీళ్లు ఆ సైడ్లో ఉన్నటువంటి ఇనప రేకులకి రంధ్రాలు పడిపోయి దాంట్లోంచి బయటకు వచ్చేస్తున్నాయి. పూర్తిగా నిర్మానుష్యమానుషం అయిపోయింది. తరువాత.